Hi friends, welcome to Khan property. ఈ రోజు మీకు ఒక ప్రాపర్టీని తీసుకొచ్చి ఖాన్ ప్రాపర్టీస్ బీవీ నగర్, కొండాయిపాలెం, వనంతోపుకి ఈ మూడు సర్కిల్లో మధ్యలో ఒక ప్రాపర్టీ, ఈస్ట్ ప్రాపర్టీ, ఇరవై ఐదు అంకణాల ప్రాపర్టీ, మొత్తం నాలుగు పోర్షన్ల ప్రాపర్టీ, ఓకేనా? కింద రెండు రెండు పోర్షన్లు సింగిల్ బెడ్రూమ్లు, పైన డబుల్ బెడ్రూమ్, ఆ పైన పెంట్ హౌస్, ఓకేనా? ఇరవై ఐదు అంకణాలు, ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు రెంట్, ప్లస్ ఈస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ, ఓకేనా? ప్లస్ ఇంటి ముందు thirty feet road, thirty feet road property, okay. ఇరవై ఐదు అంకణాలు కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి, కోటి పదిహేను లక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తం ప్రాపర్టీ ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి పార్కింగ్ అన్నమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది. కింద రెండు పోర్షన్లు, పైన డబుల్ బెడ్రూమ్, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది పార్కింగ్. ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్. పైన ఇది కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇప్పుడు పైకి వెళ్తున్నాం మనం. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది ఇది ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఇది. ఇప్పుడు పైన పెంట్ హౌస్ చూపిస్తాను మీకు. ఇది పైన పెంట్ హౌస్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాం మనం. ఇది పైన పెంట్ హౌస్ అండి. ఇది ఏంటంటే ప్రాపర్టీలో మనుషులు రెంట్కు ఉండడం వల్ల క్లియర్ కట్గా చూపించలేకపోతున్నాం లోపలంతా. రెంట్కున్నారు కాబట్టి కొంచెం వాళ్ళని డిస్టర్బ్ చేయలేక మీకు లోపల చూపించలేదండి. డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు మీరే లోపల చూసుకోవచ్చు ప్రాపర్టీ. రెంటల్ పర్పస్ కోసం చూస్తున్న వాళ్ళకైతే ఇది మంచి ప్రాపర్టీ, బీవీ నగర్ లిమిట్స్లో ఉంది.